ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి ఆశీస్సులు అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, ఇక్కడ 2 అంకెలను ఇస్తున్నా తల్లి. అందులో ఒక అంకెను తాకమ్మా. నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో జరగబోయే అద్భుతాలేంటి? నీ జీవితంలో జరగబోయే నష్టాలేంటి? నీ తలరాతలో ఏం రాసి ఉంది? నీ భాగ్యంలో ఏమి ఉంది? నీకు పట్టబోయే అదృష్టం ఏంటో చెప్తాను బిడ్డ. అలాగే నువ్వు చేస్తున్న తప్పులేంటో, ఒప్పులు ఏంటో, నీ జీవితంలో జరగబోతున్న అద్భుతాలు ఏంటో, నష్టాలేంటో ప్రతి ఒక్కటి ఈరోజు ఈ 2 అంకెలలో తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈరోజు నేను చెప్పబోతున్నా బిడ్డ. బిడ్డ, నువ్వు కొనసాగిస్తున్న బంధం కరెక్ట్ కాదు, చాలా తప్పు. దానివల్ల నీకు ప్రాణహాని, ధనహాని కూడా ఉన్నాయి. నువ్వు చేస్తున్న సహాయం పక్కదారి పడుతోంది బిడ్డ. నువ్వు ఎప్పుడూ అడుగుతుంటావు కదా, సాయి నా తలరాతలో ఏముంది నాకు చెప్పవా అంటూ. అది ఈరోజు చెప్తున్నాను బిడ్డ, విందుగాని రా. ఎవరైతే నా మీద నమ్మకంతో, విశ్వాసంతో వింటారో ఇక్కడ ఇచ్చిన 2 అంకెలలో ఒకదాన్ని ఏ బిడ్డ అయితే తాకుతారో వాళ్ళ తలరాత గురించి తెలుసుకోవాలని ఆరాటంతో ఎవరైతే ఉంటారో అలాంటి నా బిడ్డలకు మాత్రమే నేను చెప్పగలను. నా మీద అపనమ్మకంతో నా మాటను పెడచెవిన పెట్టే బిడ్డలకు నా మాటలు వినే అదృష్టం కూడా కలగదు అంటున్నారండి బాబాగారు. తన బిడ్డల తలరాత గురించి బాబాగారు చెప్పే సందేశం వినబోయే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి. అక్క, సమస్యలతో సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడుగుతున్నారండి. ఇక్కడ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ గారు. పెళ్లి, ప్రేమ, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా పరిష్కారం చూపిస్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి గురూజీకి చెప్పి మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, నీ జీవితంలో ఏదైతే జరగబోతోందో, ఈ సాయి నీకు ఇచ్చే సందేశం ఏమిటో తెలుసుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన 2 అంకెల్లో ఒకదానిని తాకు తల్లి. నీ తలరాత మొత్తం తీసుకొచ్చి నీ చేతిలో పెడతానమ్మా. ఇంకో విషయం, నా మీద, నా మాట మీద పూర్తి విశ్వాసం ఉంటేనే నా మాట విని 2 అంకెలలో ఒక అంకెను తాకు తల్లి. అపనమ్మకంతో అస్సలు తాకవద్దు బిడ్డా. ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే జరుగుతోందో అది ఎందుకు జరుగుతోంది? ఎందువలన జరుగుతోంది? నువ్వేం చెయ్యాలి? ఇవన్నీ కూడా నేను చెప్పిన 2 అంకెలలో ఒకదానిని తాకిన నా బిడ్డలకు ఈరోజు నేను చెప్పబోతున్నా. నీ జీవితంలో నువ్వు ఏదైతే చేస్తున్నావో అది ఎంతవరకు రైటో, రాంగో అన్నది కూడా నేను చెప్తాను తల్లి. జాగ్రత్తగా విని నీలో ఏవైనా సరిదిద్దుకోవాల్సినవి ఉన్నాయేమో తెలుసుకొని ఇప్పుడు ఈ క్షణమే సరిదిద్దుకో బిడ్డా అంటున్నారండి బాబాగారు. తల్లి, నువ్వు ఈ సాయిని ఏమి అడగాలనుకుంటున్నావో, నీ సమస్య ఏమిటో, నీకోసం నువ్వు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నావో అవన్నీ కూడా మనసులో తలుచుకుంటూ సాయిని అంటే నన్ను మనసులో తలుచుకొని ఒక నెంబర్‌ని తాకు బిడ్డ. నీ తలరాతను నీ చేతిలో తీసుకొచ్చి పెడతాను అంటున్నారండి బాబాగారు. ఎవరైతే 1వ నెంబరు తాకిన నా బిడ్డ ఉన్నారో వారి కోసం తల్లి, నీ గురించి తెలుసుకో బిడ్డ. నువ్వు ఎవరినైతే ప్రేమించావో ఆ ప్రేమలో చాలా సమస్యలు, ప్రాబ్లమ్స్ అన్నవి కనిపిస్తున్నాయి తల్లి. నీకు ఏమీ అర్థం కాని స్థితిలో ఉన్నావు. నీ మనసులో ఒకటి ఉంది. నీ సమయం ఇంకోలా చూపిస్తోంది. చాలా చాలా ఇబ్బందులైతే కనిపిస్తున్నాయి బిడ్డ. ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నావు. కానీ వృత్తిపరంగా అంటే కెరియర్ పరంగా మాత్రం అంతా కరెక్ట్‌గానే నడుస్తోంది. నువ్వు ఏ విధంగా ప్లాన్ చేసుకున్నావో అంతా అదే విధంగా ఉన్నాయి. ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే నడుస్తుందో అవన్నీ మెల్లిమెల్లిగా సర్దుకుంటాయని నీకు కూడా తెలుసు. కుటుంబంలో కూడా అంతా బాగానే ఉంది తల్లి. కానీ ఇంట్లో ఎవరికైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉండి ఉండవచ్చు. దీంట్లో బాధపడటానికి ఏమీ లేదు తల్లి. ప్రతి వ్యక్తికి కూడా అనారోగ్యం అనేది వస్తూ పోతూనే ఉంటుంది కదమ్మా! చుట్టంలాగా. కాబట్టి దాన్ని పట్టించుకోకు. చాలా తొందరలో నీ ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నావు. రిలీఫ్ పొందుతావు. ఇక్కడ అన్నింటికంటే కూడా పెద్ద సమస్య ఏంటంటే నీ పర్సనల్ లైఫ్‌లోనే కనిపిస్తోందమ్మా. ఇప్పుడు నువ్వు ఏదైతే చేస్తున్నావో, ఎవరికైతే నువ్వు సహాయం చేశావో అలాంటి వారికి నువ్వు అలా చేసి ఉండకూడదు. అలా ఇచ్చి ఉండకూడదు.
ఇక్కడ నువ్వే తప్పు చేశావు బిడ్డ. నువ్వు ఎవరికైతే సహాయం చేశావో వారైతే నీకు సరి అయిన వారు కాదు. నీ వాళ్ళందరూ కూడా నీకు చెప్పారు, వారితో స్నేహాన్ని చెయ్యవద్దు అని, వారితో నువ్వు ఏదైతే సంబంధాలను పెట్టుకున్నావో వాటిని పెట్టుకోవద్దు అని, అంత లోతుకు వెళ్ళిపోవద్దు అని. బిడ్డ, నువ్వు ఏదైతే తప్పు చేశావో వాటి పరిణామాలు అన్నీ కూడా ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. ఎవరైతే వ్యక్తి నీ జీవితంలోనికి వచ్చారో వారిపైన నువ్వు అధికంగా నమ్మకాన్ని పెంచుకున్నావు. వారికి నువ్వు ఏదైతే నీ ధనం ఇచ్చావో అది కూడా తప్పుదారులకి వెళ్ళిపోయింది. దాని వలన నువ్వు చాలా చాలా బాధపడుతున్నావు. నువ్వు దానికోసం చాలా చాలా బాధపడుతున్నావు. కానీ ఇప్పుడు ఏమీ చెయ్యలేవమ్మా. అన్నీ చెయ్యి దాటిపోయాయి. అన్నింటికన్నా మంచి విషయం ఏంటంటే ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు. నువ్వు చేసేది తప్పు అని పశ్చాత్తాపడుతున్నావు. బిడ్డ, ఒక మంచి గుడ్ న్యూస్ అన్నది నీకు రాబోతోంది తల్లి. కొద్ది రోజుల్లోనే నీకు రావాల్సిన సమయానికి నువ్వు పోగొట్టుకున్న మొత్తం ధనం తిరిగి నీ దగ్గరికే రాబోతోంది. తిరిగి మళ్ళీ నీకు అందబోతోంది. అది కూడా, ఆ ధనం కూడా నీది కాదు, నీ కుటుంబంలోని వారిది. నువ్వు నీ వాళ్ళ ధనం తీసుకుని ఎదుటి వాళ్లకు ఇచ్చావు. ఆ డబ్బులన్నీ కూడా నువ్వు వేరే రకంగా ఇన్వెస్ట్ చేశావు. తప్పుదారిలో ఆ డబ్బును నువ్వు ఇన్వెస్ట్ చేశావు. ఒకవేళ వారు నీ స్నేహితులు అయి ఉండవచ్చు, లేదా నీకు బాగా తెలిసిన వారు అయి ఉండవచ్చు. ఎవరికో మీరు ఆ ధనాన్ని మీరు ఇన్వెస్ట్ చెయ్యటానికి ఇచ్చేశారు. కానీ ఆ వ్యక్తి సరైన వ్యక్తి కాదు. నీ ప్రేమతోనో, విశ్వాసంతోనో, ఫ్రెండ్షిప్తోనో ఈ పనిని నువ్వు చేశావు. దాని వలన ఇప్పటికీ నీ కుటుంబంలో టెన్షన్ అనేది ఉంది. ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడుతూనే ఉన్నారు. నీకు కూడా టెన్షన్గానే ఉంది. కానీ నీ తప్పును నువ్వు అర్థం చేసుకున్నావు. ఇప్పుడు ఏదైతే జరిగిందో అది స్వయం కృతాపరాధమే అనుకుంటున్నావు. ఎప్పుడైతే మనిషి పశ్చాత్తాపాన్ని పొందుతాడో అప్పుడు ఈ సాయి వారిని వెంటనే క్షమిస్తాడని గుర్తించాలి బిడ్డ. తప్పుడు దారిలో నువ్వు నీ ధనాన్ని అయితే పోగొట్టుకున్నావు. అదే ధనాన్ని తిరిగి నువ్వు పొందుతావు. రాబోయే కాలంలో నీ ఇంట్లోని వారు కూడా నీ వల్ల చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. కొత్త ప్రారంభం జరగబోతోంది. ఈ తప్పు జరిగింది నా వల్ల కానే కాదు అనే గర్వంతో మాత్రం ఉండకు బిడ్డ. నీ తప్పును నువ్వు ఒప్పుకున్నట్లయితే ఈ సాయి తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తాడు.
తెలుసో తెలియకో నా బిడ్డలు తప్పు చేస్తే తప్పకుండా క్షమిస్తాను. కానీ తెలిసి తెలిసి మళ్ళీ మళ్ళీ తప్పుల మీద తప్పులు చెయ్యకు. నీ తప్పులు నువ్వు ఒప్పుకొని దానికోసం నువ్వు పశ్చాత్తాపపడితే తప్పకుండా నీ సాయి నిన్ను క్షమిస్తాడు బిడ్డ. నీ తప్పును నువ్వు ఒప్పుకోకపోతే నీ సాయి నిన్నెలా క్షమిస్తాడు, రక్షిస్తాడో చెప్పు తల్లి. ఇప్పుడు నీ కెరియర్ విషయానికి వస్తే కొత్త ప్రారంభం అన్నది చేస్తావు. ఎవ్వరూ ఆలోచించి కూడా ఉండరు. తెల్లవారేసరికి నీ జీవితమే మారిపోతుంది అన్నట్లుగా ఉంటుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిలో చాలా లాభాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నతి అన్నది కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ తప్పును తెలుసుకుని సాయి నా తప్పును క్షమించు అంటే నీ సాయి వెంటనే నిన్ను క్షమించేస్తాడు. ఇప్పుడు ఎవరైతే రెండవ నెంబరు తాకి ఉన్నారో ఆ రెండవ నెంబరు తాకిన నా బిడ్డ కోసం వారి తలరాతలో ఏముంది, వారి భాగ్యంలో ఏముంది, వారికి పట్టబోతున్న అదృష్టం ఏంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. బిడ్డ, ఇక్కడ నీకు ఏదైతే జరిగిందో అది నీ కర్మ. అంతా కర్మఫలమే తిరిగి వచ్చింది. నువ్వు ఏదైతే కర్మ చేశావో అదే తిరిగి వచ్చింది. ఇక్కడ నువ్వు బాధపడాల్సిన, కంగారు పడవలసిన పని లేదు. కొన్ని రోజులలో అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు ఏదైతే తప్పులను చేశావో వాటి వల్ల ఇబ్బందులను అనుభవిస్తున్నావు. అదంతా కూడా నీ కర్మ యొక్క కర్మఫలమే. ఈ సమయంలో నీ కర్మ అనేది ఎప్పుడైతే తిరిగి వచ్చిందో, మీరు ఏదైతే తప్పులు చేశారో వాటిని కూడా మళ్ళీ నీ కర్మ రూపంలో నువ్వు అనుభవించేలా చేస్తోంది. అయితే ఇక్కడ నువ్వు చేయటానికి ఏమీ లేదు తల్లి. ముందుగా నిన్ను నువ్వు క్షమించమని అడగటమే బిడ్డ. నీ కర్మే మళ్ళీ నీకు తిరిగి వచ్చింది. నువ్వు గతంలో ఏదైతే చేశావో దాన్నే ఇప్పుడు నువ్వు చూడగలుగుతున్నావు, చూడబోతున్నావు కూడా. నువ్వెప్పుడూ కూడా నీ రిలేషన్‌షిప్ అంటే నీ బంధాన్ని ఎప్పుడూ సీరియస్‌గా తీసుకోలేదు. నువ్వు నీ మనిషిని మోసం చేశావు. సరిగ్గా అర్థం చేసుకోకుండా ఏడిపించావు. తనని చాలా బాధ పెట్టావు. తన మనసుని చాలా గాయపరిచావు. నువ్వు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందన్న విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు నువ్వే ఇబ్బందుల్లో పడ్డావు. సాయి కాపాడు అంటూ అడుగుతున్నావు కదా! నీ తప్పు తెలుసుకొని సాయిని క్షమించమని అడుగు. ఇంక మీదట ఏ తప్పులు చెయ్యను బాబా అంటూ నీ సాయిని కోరుకో తల్లి. ఇప్పుడు ఈ సమయంలో నువ్వు బాధపెట్టిన వ్యక్తిని క్షమించమని అడుగు. గతంలో ఆ వ్యక్తిని బాధపెట్టిన విషయం గుర్తొచ్చి ఆగిపోతున్నావు కదూ! తప్పంతా నీదేనని, తప్పంతా నీ వైపే ఉందని వారిని క్షమాపణ అడగటానికి వెనకడుగేస్తున్నావు కదా బిడ్డా! అయితే ఇక్కడ తప్పంతా నీదే అన్నది నీకు అర్థమైంది కదా తల్లి. ఒక్క అడుగు నువ్వే వెనక్కు తగ్గి అయినా సరే క్షమించమని అడుగు. దాని వలన రాబోయే రోజులు చాలా బాగుండబోతున్నాయమ్మా. చీకటి రాత్రి తర్వాత వెలుగు రాత్రి రావాల్సిందే కదా తల్లి. దాని వలన నీ జీవితంలో వెలుగు అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ నువ్వు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. అన్నీ సర్దుకుంటాయి. ఇక నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ, అస్సలు నా తలరాతలో నా భాగ్యంలో ఏం రాయబడి ఉంది బాబా అంటూ అడుగుతున్నావు కదా బిడ్డ, జాగ్రత్తగా విను మరి. ఒక్కొక్కసారి చాలా మంచి సమయాన్ని చూపిస్తున్నావు. ఒక్కొక్కసారి చాలా చెడ్డ సమయాన్ని చూపిస్తున్నావు. 2 అడుగులు ముందుకు వేస్తుంటే 4 అడుగులు వెనక్కి వెయ్యవలసిన సమయం వస్తూ ఉన్నది. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతున్నది? నీ కుటుంబంలో అయితే నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. నీ కుటుంబంలోని వారైతే చాలా మంచివారు. మంచి కుటుంబం ఇచ్చినందుకు దైవానికి ఎప్పుడు కృతజ్ఞతలన్నవి చెప్తూనే ఉంటావు కదా తల్లి. ఇప్పుడు నువ్వొక సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నావు. ఇంకా ఎంతకాలం ఎదురుచూడాలి? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది బాబా? నేను ఊహించలేకపోతున్నాను అంటూ అడుగుతూనే ఉన్నావు కదా బిడ్డ. నీ కెరియర్ గురించి, నీ భవిష్యత్తు గురించి ఎటువంటి ఫలితాలు లభించబోతున్నాయి అంటే బిడ్డ, నీ కెరియర్ విషయంలో ఎక్కువగా నువ్వు ఎత్తుపల్లాలను చూస్తున్నావు అంటే నువ్వు ఎక్కువగా వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నావు. సొంత నిర్ణయాలు తీసుకోవటం లేదు. నువ్వు నమ్మిన వ్యక్తి నిన్ను మోసం చేస్తూ ఉంటారు. నువ్వే ఆ తప్పును మళ్ళీ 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 చేస్తూనే ఉన్నావు. ఆ వ్యక్తిని నమ్మటం, మోసపోవటం, మారిపోయాడులే అంటూ మళ్ళీ నమ్మటం, మోసపోవటం, ఇలా మళ్ళీ మళ్ళీ వారిపైన విశ్వాసాన్ని చూపిస్తూనే ఉన్నావు. గుడ్డిగా ఎవరిని నమ్మకు బిడ్డ. సక్సెస్ లేదు అని తెలిసినా మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తూ ఉన్నావు. ఏదైతే కొత్తగా ప్రారంభించావో అన్నీ కూడా నీ ఎదురుగానే కనిపిస్తున్నాయి. నువ్వు నమ్ముకున్న వ్యక్తులు సరిగ్గా లేరు. కానీ నువ్వు పదే పదే అదే దారిలోనే వెళ్తున్నావు. కానీ కుటుంబ విషయంలో నువ్వు చాలా అదృష్టవంతురాలివి. నీ తప్పును నువ్వు తెలుసుకుంటే నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకోవచ్చు. కానీ ఇక్కడ బిడ్డ, నువ్వు ఏదైనా ఒక పని ప్రారంభించావు అంటే నీ కష్టాన్ని, నీ తెలివితేటల్ని ఎప్పుడూ నమ్ముకో. అంతేకాని ఎదుట వ్యక్తి మీద పూర్తిగా ఎప్పుడూ ఆధారపడకు. ఎదుటివారి నిర్ణయాల మీదని ఆధారపడకు. నీ సొంత నిర్ణయాలన్నవి నువ్వు తీసుకుంటేనే నీ లైఫ్‌లో నువ్వు సక్సెస్ అవ్వగలవు. ఇలాంటి చిన్న చిన్న తప్పులను సరిదిద్దుకున్నావంటే నీ జీవితం చాలా చాలా బాగుంటుంది. నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారబోతోంది. అతి త్వరలోనే, అతి తొందరలోనే నీకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వబోతున్నాను. ఎవ్వరూ ఊహించినంత అద్భుతమైన స్థాయికి నిన్ను తీసుకువెళ్తాను బిడ్డ. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే నీలో ఉన్న చిన్న చిన్న లోపాలని వాటిని సరిదిద్దుకుంటే నా వెంట, నీ వెంట నేనుండి నడిపిస్తాను అంటూ ఈరోజు బాబాగారు సాయి సందేశాలను ఇలా పంపారండి. నిజానికి కూడా మీలో కూడా ఎలా చిన్న చిన్న లోటుపాట్లు ఏవైనా ఉంటే బాబాగారి ఆదేశాలు, సందేశాల ప్రకారం సరిదిద్దుకొని మంచి భవిష్యత్తును రూపొందించుకుంటారని భావిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని ఆశిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.